క్లాత్ని ఈ విధంగా వేసేసుకొని ఇలాగా తర్వాత చెస్ట్ యొక్క పొడవు ఆది బ్లౌజ్లో నుంచి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టుకుని ఇక్కడికి వచ్చిన చెస్ట్ పొడవు అనేది ఇలాగైతే మడత చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా గీసేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా గీసేసుకోవాలి, ఇటు కూడా. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాం. అంతే, ఇలా తీసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేసేయండి పక్కకి. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి పైన నుంచి 6.5 ఇంచులు పెట్టుకోండి. కుట్టిన తర్వాత మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా కింద నుంచి ఒక 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3 ఇంచులకు ఒక మార్క్, 2 ఇంచులకు ఒక మార్క్. ఇంతే, షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా బ్లౌజ్ అనేది మనం కట్ చేసుకోవచ్చు. ఇంతే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా చూసారు కదా, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ 2 ఇంచులు ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి. ఫ్రంట్లో అయితే కొంచెం అంటే కొంచెం లోతు అయితే కంపల్సరీగా తీసుకోవాలండి, లేదంటే గోడలు వస్తాయి ఫ్రంట్ సైడ్. ఈ విధంగా ఇంతే, మనకి పర్ఫెక్ట్గా blouse cutting అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా మనం ఈజీగానే మనం కొలుచుకోవచ్చు. చూపిస్తా చూడండి. ఇలా పెట్టేసుకొని ఇగోండి 3.5 ఇంచులు, 2.5, 3 ఈ కొలతలో షేప్ బెల్ట్ తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, మెయిన్ పార్ట్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి కొంచెం అర్జెంట్ అండి, ఈ ఎండలకి ఏం పెద్దగా ఎక్కక ఈ మధ్య మిషన్ కుట్టలేకపోయాము ఎండ సెగకి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి క్లాత్ని, పెద్దదిగానే ఉందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్కి క్లాత్. వీళ్ళు మీకు నచ్చిన మోడల్స్ పెట్టండి అక్క బ్లౌజ్కి అన్నట్టుగా చెప్పారు. ఇంకా అదే విధంగా అయితే కుట్టేస్తున్నా. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్క మోడల్తో బ్లౌజ్ అయితే కట్ చేసేయమన్నారు. ఇదిగోండి ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఇంతే. ఉదయం లేసి అయితే మిషన్ అయితే ఎక్కలేమండి అసలు, ఎండకి ఎక్కువగా ఉంది కదా, కొంచెం కష్టం అనిపిస్తూ ఉంది. ఈ టైం అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. కట్ చేసి పెట్టేసుకున్నామంటే పగలపూట మార్నింగ్ కాసేపు ఒక అరగంట, గంట రెండు గంటలు బ్లౌజెస్ అయితే కుట్టుకోవచ్చు. ఒక 9 లోపల, 9-10 లోపల కుట్టుకొని 10 నుంచి ఖాళీ ఉండాల్సి వస్తుందండి, ఎండ ఎక్కువ ఉంటుంది కదా. అంతే.
ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. క్లాత్ అనేది కొంచెం మెయిన్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగానే తీసుకోవాలి ఇలాగా. దాని తర్వాత షేప్ బెల్ట్ మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఇదిగోండి 3.5 తీసుకోవాలి స్టార్టింగ్లో, మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ 3 ఈ కొలతలో ఈ మెజర్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. కుట్టిన తర్వాత మనం చూసుకొని చెక్ చేసుకొని హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మనం తీసుకోవాలి అంతే. ఇవంతా కూడా పీసెస్కి వాటికి యూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది షేప్ బెల్ట్ మనకైతే కరెక్ట్గా ఉండిపోతుందండి. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ అయితే మీరు